మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మంచి క్వాలిటీ కలిగినటువంటి భీమవరం రెచ్చవాటం అండ్ పెరుగు క్రాస్ మిక్సింగ్ అయినటువంటి తెల్లగోబల కాకినెమిలి కోడిపుంజు అమ్మకానికి ఉంది. మంచి స్పీడ్, అదేవిధంగా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు అని చెప్పి బ్రదర్ చెప్పారు. హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలన్నర నుండి నాలుగు కేజీలు, వయసు పద్నాలుగు నెలలు. హైటు ఇరవై రెండు, వెయిట్ మూడున్నర నుండి నాలుగు కేజీలు, వయసు పద్నాలుగు నెలలు. ట్రాన్స్పోర్ట్ అనేది A P Telangana, all over A P Telangana ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందని చెప్పి బ్రదర్ చెప్పారు. వీరి యొక్క address Telangana state, Khammam district, Sathupalli. Khammam district, Sathupalli. Transport all over ఎక్కడికైనా ఉంది. దీని యొక్క ధర పదిహేను వేల రూపాయలకి చెప్తున్నారు. ఈ పదిహేను వేల రూపాయల్లో డిస్కౌంట్ అనేది అవైలబిలిటీ ఉందని చెప్పి బ్రదర్ చెప్పారు. మీకు కనుక ఈ కోడిపుంజు నచ్చినట్లయితే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay friends, thank you for watching. Please subscribe and support.